హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో పాలకూర పప్పు అండ్ వేడి వేడి అన్నము. చాలా బాగా కుదిరింది పప్పు. పాలకూర, ఏదో తోటకూర, గోంగూర, అలాగ ఏదో ఒక ఆకుకూరలు పెట్టి చెయ్యండి. పిల్లలకి సపరేట్గా వాళ్ళకి మళ్ళీ ఆకుకూర కలిపి అన్నం పెడితే అమ్మ వద్దు వట్టి పప్పు అన్నమే పెట్టు అని చెప్పి పిల్లలైతే తినరు. ఆకుకూరలు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి పప్పులోనే ఆకుకూరలు పెట్టి చేసి కలిపి పెట్టేయాల చిన్నపిల్లలకి. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి మాయ చేసి అన్నం తినిపిస్తుండాలి అన్నమాట. అన్ని ప్రోటీన్స్ అన్ అందాలి పిల్లలకి, అన్ని విటమిన్స్లు, ఆకుకూరలువి, ఫ్రూట్స్వి. చాలామంది పిల్లలైతే ఇదొద్దు అదొద్దు, నాకు ఇదే వద్దు, నాకు కేవలం పప్పుచారు అన్నమే తింటానని చెప్పి మారం చేస్తుంటారు. అలాగ పిల్లలకి అన్నీ అలవాటు చేయాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే మాత్రము మంచిగా డైలీ వాళ్ళకి అన్ని రకాల విటమిన్స్లు, ప్రోటీన్స్, ఎగ్ బాయిల్ చేసి డైలీ వాళ్ళకి పెట్టండి చిన్నపిల్లలకి. మనం కొంచెం పెద్దవాళ్ళైతే డైట్ ఫాలో అవ్వాలి కంపల్సరీ. ఏది పడితే అది, ఎలా పడితే అలాగా అస్సలు తినకూడదు. చిన్నపిల్లలైతే ఏమి కాదు, ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళకి నో ప్రాబ్లం. మనమైతే కొంచెము డైట్ అంటే మళ్ళీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు అలాగే కాదు, వన్ వారానికి ఒక రోజు మనము చీట్ డే ఏదైనా తినొచ్చు, అలా పెట్టుకోవాలన్నమాట. ఏదో ఒక రోజు సండే అలాగా. ఇంకా మిగతా రోజుల్లో కొంచెం హెల్త్ పట్ల కేర్ తీసుకోవాలి. మనం బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. మనం ఒక్కరోజు ఇంట్లో వదిలేసామా ఇల్లు అల్లకల్లోలం అయిపోతుంది అన్నమాట. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి, మంచిగా ఉండాలి అన్నమాట, ఆరోగ్యంగా. దానికి డైట్ ఫాలో అవ్వాలి, ఎక్సర్సైజులు లేదంటే వాకింగ్లు ఇలాగ చేయాలి. మనం బాగుంటే ఇల్లు మొత్తం బాగుంటుంది. ఇంకా నేను ఇలాగే చెప్తున్నాను. ఇంకా ఇదేంటిదబ్బా అనుకుంటున్నారా? వడియాలు వడియాలు అయిపోయినాయి వేసేటివి. ఇంకా బాగా తక్కువ ఎండ ఉంది. ఇంకా మా ఏప్రిల్ ఆ నెలలో వచ్చే నెల అలాగా మేలో పెడితే ఇంకా బాగా ఎండ ఎక్కువ ఉంటుంది, బాగా ఆరిపోతాయేమో అనుకుంటారు. అలా ఏమి కాదు, ఈ ఎండ బా పర్వాలేదు, ఆరిపోతున్నాయి. పొద్దున్నే వేసేయాలా, ఏడు ఏడున్నరకంతా. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, బాగా ఆరిపోతున్నాయి అన్నమాట.
ఇంకా ఒక పని అయిపోయింది, వడియాలు పెట్టే పని అయితే అయిపోయింది. ఇంకా మాకు నెల రంజాన్ నెల నెక్స్ట్ మంత్ ఇంకా మేము ఇంట్లో వడియాలు అవి ఇవి పెట్టుకుంటూ ఉంటే అస్సలు పనులు కావు కాబట్టి ఫస్ట్ వడియాల పని అయిపోగొట్టేద్దామని చెప్పేసి ఇంకా వడియాలు పెట్టేశాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఆరిపోయినాయో, బాగా ఆరిపోయినాయి. బాగా అంటే పర్ఫెక్ట్గా ఉప్పు కూడా సరిపోయింది మంచిగా. అంటే నేను రోజు ఈ ఈరోజు సరిపోయిందో లేదో, ఉప్పు తక్కువైందేమో అని చెప్పేసి ఆరిన తర్వాత టేస్ట్ చేసేకి కొన్ని కాల్చుకొని చూస్తాను, చాలా బాగున్నాయి అన్నమాట. అస్సలు ఉప్పు ఎక్కువ తక్కువ కాలేదు, బాగా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. అమ్మయ్య అనిపించింది. ఇంకా మా పెద్దక్క వాళ్ళ ఇంటికి పోయినాను. ఇదిగోండి చీరలు అయితే అక్క హైదరాబాద్ నుండి తెచ్చి ఇంట్లోనే శారీ బిజినెస్ అనమాట, చీరలు అమ్ముతుంటుంది ఇంట్లోనే. చీరలు అయితే చాలా బాగున్నాయి. జిమ్మి క్లాత్ అంటారు చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. జిమ్మి క్లాత్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. వర్క్ ఏమో చాలా చీరకి ఫుల్గా వర్క్ వచ్చినాయి, లైట్ వెయిట్ బాగున్నాయి, రీజనబుల్ ప్రైసే, మరీ ఎక్కువ కాస్ట్ లేవు. నాకేమో అంత గ్రాండ్ లుక్ శారీ ఎంత ఖరీదు ఉంటుందో అనుకున్నాను, ఎక్కువ ఏమీ లేదు, చాలా రీజనబుల్లోనే ఉన్నాయన్నమాట. రెండు వేలు ఇది జిమ్మి క్లాత్ వచ్చేసి ఇది రెండు వేల చిల్లర ఉంది పైన, జిమ్మి క్లాత్ వచ్చేసి మూడు వేల చిల్లర ఉంది. కానీ చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్ ఉన్నాయి, వర్క్ ఎక్సలెంట్గా ఉన్నాయి, కలర్లు. ఇంకా తెచ్చి రెండు రోజులే అయ్యింది, ఆల్మోస్ట్ చీరలు సగం పైగా సేల్ అయిపోయినాయి కూడా. మా అక్క హైదరాబాద్ నుండి తెచ్చే చీరలు భలే బాగా తీసుకుంటారు, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆదోని నుండి కూడా తెస్తుంది, ఆదోని నుండి తెస్తే కూడా ఇంకా అవి కూడా భలే సేల్ అయిపోతాయి. బాగా అలవాటు అయిపోయింది. పైగా అక్క ప్రైజులు వచ్చేసి ఎక్కువ మరీ హైలో పెట్టదు అనమాట, బాగా రీజనబుల్గానే పెట్టేస్తుంది, తొందర తొందరగా సేల్ అయిపోతాయి అన్నమాట. ఇంట్లో ఉండి ఖాళీగా లేకుండా ఇలాగ ఏదో ఒకటి బిజినెస్ చేసుకోవాలి. మా అక్క మాకందరికీ మా అక్కనే ఇన్స్పిరేషను. ఎందుకంటే మా అక్క నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఏదో ఒకటి తన వంతు తను ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన ఎప్పుడు ఉంటుంది. ఏదో ఒకటి ఇంట్లో ఖాళీగా లేకుండా తను ఏదో ఇలాగ శారీస్ అంట, తర్వాత వచ్చేసి ఇంకా రైస్ కూడా ఇంట్లో అమ్ముతుంది, ఇలా హెల్ప్ చేస్తుంది అన్నమాట ఇంట్లో. అలాగా హెల్ప్ చేసే వాళ్ళు అంటే నాకు నిజంగా భలే ఇష్టం అన్నమాట. అంటే ఇంట్లో.